నా పేరు కోట్ని వెంకటరమణమూర్తి, మా నాన్నగారి పేరు లేటు సత్యనారాయణమూర్తి. ఈ మొదటగా నేను మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు నా ఆర్థిక ధన్యవాదాలు. మా మాకు కేటీ రోడ్డు కనుక్కొని ఎస్పీ హాస్పిటల్ ఎదురుగా సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఏడులో పంతొమ్మిది వందల యాభై ఆరు డాక్యుమెంట్ నెంబర్ రెండు వేల డెబ్బై తొమ్మిదిగా కొంత ఆస్తి మాకు రిజిస్టర్ చేయబడింది. ఆ ఆస్తి మా నాన్నగారి పేరు సత్యనారాయణమూర్తి పేరును, మా పెద్దనాన్నగారి పేరు కోటి గురు పేరును జాయింట్గా అప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో రిజిస్టర్ చేసి ఉన్నారు. ఆ తదుపరి పంతొమ్మిది వందల డెబ్బైలో ఇరువురు అన్నములు చర్చకము పంచుకున్నారు. ఆ తదుపరి వాళ్ళు వాళ్ళ వాటాకు వచ్చింది వాళ్ళు అమ్ముకోగా మా వాటాకు వచ్చిన దాంట్లో మా నాన్నగారు ఒక పదకొండు మందికి రిజిస్ట్రేషన్ చేశారు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము మిగతా వారసులు మా అమ్మగారు మా అమ్మగారు అయితే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత తదుపరి ఓ పద పంతొమ్మిది వందల తొంభై తదుపరి పంతొమ్మిది వందల తొంభై మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఓ పదమూడు వారసులు మా అన్నములు మా మా వారు మా నాన్నగారు వారసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఈ ఆ తదుపరి ఈ తాలాకు నాగేశ్వరరావుని మన చాకలి నారాయణని మరికొద్ది గోండాలు కల్పించి మా ఆస్తి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తారు. కొన్ని దఫాలుగా వాళ్ళు కబ్జా ప్రయత్నించగా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐలు మారుతున్నా సరే మేము అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో పాప స్పందన కార్యక్రమంలో కూడా పోటీ పెట్టడం జరిగింది. ఆ తదుపరి ఎస్ఐ సూచనల మేరకు ఎస్ఐ గారు పంపించి నా బైండ్ ఓవర్ లెటర్ రాయించి ఇరువురి చేత సంతకాలు పెట్టించారు. ఆ కోర్టు వ్యవహారంలో ఉన్నగా ఓఎస్ పదిహేను ఇరవై ఒకటిగా నమోదు చేయ కోర్టు కేసు నడుస్తుంది. అది ప్రస్తుతం ఆర్గ్యుమెంట్ దశలో ఉంది. ఆ విషయము తెలియపరిచి ఆ విషయం తెలియ తెలియపరిచి అయితే ఈ కోర్టు మ్యాటర్లో ఉంది కనుక ఈ కోర్టు మ్యాటర్లు పరిష్కారం అయినంత వరకు ఇరుపక్షాల వారు ఇరుపక్షాల వారు ఇరుపక్ష ఇరుపక్షాల వారు సైట్ మీదకి వెళ్ళకూడదని కోర్టు వారు బైండ్ ఓవర్ లెటర్ రాయించారు. అయినప్పటికీ వీళ్ళు ప్రతి ప్రతిసారి ఆ చాకలి నారాయణ వెంట పెట్టుకుని గొండలు పెట్టుకుని సైట్ ఆక్రమించాలని కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారు. అయితే మేము అది అడ్డుకో ప్రతిసారి అడ్డుకోవడం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం, బైండ్ ఓవర్ లెటర్ రాయడము అది జరుగుతుంది. కానీ వీళ్ళు మాత్రం సైట్ మీదకి వెళ్తున్నారు. ఈ మధ్యనే ఆ డాక్యుమెంట్ కోర్టు వారు ఒక సర్వేలో పంపించి అడ్వకేట్ కమిషనర్ పంపించి రిపోర్ట్ కూడా తీసుకుని సబ్మిట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అది ఆర్గ్యుమెంట్ దశలో ఈ కేసు ఉంది.
వాళ్ళకి ఎలాగా ఇది రాదని తెలిసి వాళ్ళకి అనుకూలంగా ఇది కోర్టు లేదని తెలిసి ఆ తాలాసు నాగేశ్వర అతను అతని భార్య తాలాసు విజయలక్ష్మి పేరు మీద ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నెలలో తనగా నాగేశ్వరరావు డాక్యుమెంట్లోని హద్దులకు సంబంధం లే హద్దులు వేరు నాలుగు హద్దులు మార్చేసి రిజిస్ట్రేషన్ చేయించారు.
ఉమ్,
ఆ రిజిస్ట్రేషన్ పట్టుకొని ప్లాన్ అప్రూవల్ మేనేజ్ చేసి ఆ ప్లాన్ అప్రూవల్తో ఇప్పుడు సైట్ మీదకి మొన్న జేసీబీతో వచ్చి గొయ్యి తవ్వడం జరిగింది.
ఉమ్,
తర్వాత మేము అడ్డుకోగా అది ప్రస్తుతానికి ఆగిపోయింది.
ఉమ్, ఉమ్,
మళ్ళా నిన్న పోలీస్ స్టేషన్ వారు పిలిపించి మళ్ళా ఒక బైండ్ ఓవర్ లెటర్ రాసి ఇరుపక్షుల వారు కోర్టు తీర్పు వచ్చినంత వరకు వెళ్ళకూడదని మాతో లెటర్ రాయించి సంతకం పెట్టించుకున్నారు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
అయినా సరే మళ్ళీ ఈ మధ్యన ఇప్పుడు ఈ రోజు బోగట్ట అయినా సరే మళ్ళీ సైట్ మీదకి వస్తారని మాకు బోగట్ట
బోగాటా కాదు, వచ్చారా?
వచ్చారు, ఇవాళ రాలేదు.
ఆ, మీకు ఆ స్థలం ఎప్పటి నుంచి మీకు అందుబాటులో ఉంది?
పంతొమ్మిది నా ఈ స్థలము కోర్టు నాకు ఈ స్థలము మా తల్లిదండ్రుల మరణానంతరము మా వారసులు సెటిల్మెంట్ చేసుకోగా నా వాటాగా డాక్యుమెంట్ నెంబర్ పదమూడు పద్నాలుగు రెండు వేల పదకొండుగా సబ్ రిజిస్టర్ ఆఫీసులో సాక్షి సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయబడి ఉంది.
మీరు ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అప్పటి నుంచి నా ఆధీనంలోనే ఉంది.
ఆ,
అయినా సరే వీళ్ళు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి మాకు ఆ స్థలం మీదకి కబ్జా చేయడం ప్రయత్నిస్తున్నారు.
ఆ, ఉమ్,
వాళ్ళు మా అక్కడ ఉన్న హద్దులకు కానీ అక్కడ ఉన్న వాళ్ళ డాక్యుమెంట్ ఉన్న హద్దులకు కానీ ఒక్కటి కూడా నాలుగు హద్దులు సంబంధం లేదు, వేరేగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏ మొత్తం రెండు ముప్పై ఏడు సర్వే నెంబర్ మాది, వాళ్ళు కూడా రెండు వందల ముప్పై సర్వే నెంబర్ డాక్యుమెంట్ ఉందంటున్నారు.
ఉమ్, ఉమ్,
మా మదర్ రిజిస్ట్రేషన్ చేసింది అంటున్నారు.
ఉమ్,
మా మదర్ నిషాని ఆ డాక్యుమెంట్ హద్దు ఆ పార్ట్నర్గా కోర్టు గుమ్ముతున్నారు.
ఉమ్,
మా పెద్దనాన్న గారికి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా వీళ్ళు మా మదర్ చేత రిజిస్ట్రేషన్ చేయించారని చెప్తున్నారు.
ఉమ్. ఆ,
కానీ మా మదరు దీన్ని ఖండించారు, అప్పుడు గతంలో ఖండించారు.
ఆ, ఆ,
అయితే అయినా సరే వీళ్ళు ఒక వాళ్ళ డాక్యుమెంట్ జరిగి సర్వేలు పెట్టి కోర్టు ద్వారా సర్వేలు పెట్టి లేకపోతే అడ్వకేట్ కమిటీ పంపించి
ఆ. ఇంతకు ముందు ఆ స్థలాన్ని మీరు క్రయ విక్రయాలు ఏమైనా చేశారా?
మేము చేసాం. ఆ స్థలం తెలియదు నాకు వచ్చిందంటే ఆరు ఆ సర్వే నెంబర్లో మిగతా స్థలాలు మేము క్రయ
ఆ. ఆ సర్వే నంబర్లో గల స్థలాలు. కానీ ఆ అదే మీరు అనుకునే ఆ స్వామికి ఏమైనా చే- ఆ స్వా- మీరు అనుకో ఇప్పుడు మీ దగ్గ- మీ స్థలానికి వచ్చి ఆ స్వామికి మీరు ఏమైనా చేశారు?
ఆ స్థలం మొత్తం లేదు లేదు. నేను గతంలో అంటే డాక్యుమెంట్ నెంబర్ పదమూడు పద్నాలుగు రెండు రెండు వేల పదకొండుగా నా నాకు సంక్రమించిన ఆస్తి నేను ఎవరికి ఎటువంటి క్రయ విక్రయాలు జరపలేదు.
ఆ. ఉమ్. సరే, ఇప్పుడు మీరు ప్రస్తుతం ఆ కేసు కోర్టులో ఉంది, మీరు ఏమనుకుంటున్నారు?
ఈ కోర్టు ఈ కోర్టు ఉంది, న్యాయస్థానము తీర్పు తుది తీర్పుకు నేను కట్టుబడి ఉంటానని, న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాదు పోలీసు వారు మాకు న్యాయం జరిపించండి.
ఉమ్. ఉమ్.
ఈ రెండు కోర్టు తుది తీర్పు వచ్చినంత వరకు అన్యులు ఎవరు మేము కానీ అన్యులు కానీ ఆ సైట్ మీదకి వెళ్ళి ఎటువంటి కట్టడాలు చేయకుండా నిరోధించవలసిందిగా పోలీస్ శాఖ వారిని నేను కోరుతున్నాను.
ఉమ్. ఉమ్. వెళ్ళండి.